కాలనీలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంకి ఇచ్చేసినటువంటి గ్రామ పెద్దల బాబ్జీ గారికి, అలాగే సలాదేవుడి గారికి, రాజబాబు గారికి, అలాగే మన మాసా దేవుడి గారికి, మన ఫీల్డ్ అసిస్టెంట్ శేఖర్కి, అలాగే రావణబాబు, అలాగే మన సిఎఫ్లో మన మాస్టర్, అలాగే యేసుబాబు, మన వాళ్ళందరికీ కూడా, ప్రసాద్ గారికి, మన లావరాజు గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
భీము.
మన ఆడపడుచులందరికీ నమస్కారాలు అండి.
నమస్కారాలు.
మరి
ఉన్నానండి. మీరే చెప్తున్నా.
ఆయన మన ప్రభుత్వం రావడం కోసం మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం రాకముందు ఎన్నో ఇబ్బందులు ఉండేవి. అలాగే హత్య రాజకీయాలు కూడా నడుస్తుండేవి. ఈ రోజున కూడా అలాంటి హత్య రాజకీయాలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి అల్లిపూడిలో. మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఖండించడం కోసం ఆయన పాదయాత్ర కార్యక్రమాలు చేసి రాష్ట్రం అంతా తిరిగి మరి మన ప్రభుత్వం రావడం కోసం ఎంతో కృషి చేశాడు. అలాంటి వ్యక్తిని మరి వైఎస్ఆర్ నాయకులందరూ కూడా మరి అదని ఇదని ఏదో రకంగా రకరకాలుగా ఆయన్ని హింసించడం, వాళ్ళ తల్లిగారిని కూడా బాధ పెట్టడం, చాలా ఘోరంగా ప్రవర్తించిన విషయాలు అన్నీ కూడా తట్టుకొని ఆయన ఈరోజు ఆంధ్రప్రదేశ్ మంత్రిగా కొనసాగుతూ ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కోసం మన ఆంధ్రప్రదేశ్ యొక్క రాబోయే తరానికి ఒక దిక్సూచిగా ఆయన మంత్రి పదవి చేయడం జరుగుతుంది. మరి అలాగే ఏదో ఆటల పాటలు పాడుతూ ఉన్నటువంటి వ్యక్తి కాదు, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ఎంబీఏ చేసినటువంటి వ్యక్తి అయినా మరి అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తిని మనం ఈ రోజున మంత్రిగా మనం చూడడం చాలా మనందరి యొక్క చాలా అదృష్టం అని నేను భావిస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి మన ఆడపడుచులు, అలాగే ఇక్కడ ఉండే మన ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాను. నేనైతే చాలా సంతోషిస్తున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని మన పెద్దల సమక్షంలో ఈ కేక్ కటింగ్ కార్యక్రమం జరపవలసిందిగా నా మీద పెట్టకుండా మీరు జరిపితేనే బాగుంటుందని నా ఉద్దేశం అండి. అందరూ తలా చేసి కార్యక్రమాన్ని కొనసాగిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం.
నమస్కారం.
ఏ మనసు
అన్నగారు
Happy birthday, happy birthday Lokesh గారు. ఇలా రండి, ఇలా రండి.
తక్కువ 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 పెట్టు. ఆడాళ్ళు పెడతాను ఉండు, రాజాన్ని పెట్టేని చిన్నదెలా పెట్టుకో మరి.
నేను పెట్టను పెట్టను పెట్టవా ఒక నోట్లో పెట్టవలసిన పని లేదు నాకు. పని లేదు నాకు, అంత పని లేదు నాకు. కోసి తినేసేవాడిని తప్ప కానీ గుడ్డ జారిపోద్ది అక్కడ. ఆయన నాకు తెలుసు అవన్నీ. నేను.